గటేరు మొర్ల పాతర పెట్ట భార్యల రక్తము దాగే భర్తలు దొరుకుతారు కొంతమంది ఆడవాళ్ళు. పెళ్ళాము కట్టము ఎత్తనే తినుకుంట పండె మొగోడు దొరుకుతాడు ఒక తల్లికి. లేరా లేరా? ఒక్కొక్క తల్లి ఒక్కొక్క మొగోడు ఒక్కొక్క పిల్లలైతే పొద్దుకు అయిపోయా గచ్చ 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 అనుకుంటారు. పుట్టారు కట్టబడతారు, వారానికి మూడు సార్లు గుర్తుల పడతారు ఒక్కొక్కరు.
ఎందుకే?
ఈ ఒక్కొక్కరికైతే పొద్దు కూకుత అయిపోయా అనుకున్న భయం.
ఏమయ్యా?
చేసుకున్న మొగడు చక్కగా తరిగింటి సీస మీద సీస మూడు సీసలు పెట్టేస్తారు.
ఎట్లా?
ఆ అన్న వేయమంటారు కిందనే కలుపుతారు, ఆడు మంచం వేయమంటారు మీద వంటే తెలియదు, అది కింద వంటే తెలియదు.
ఏ కింద పండేది?
పొద్దుగా లేచి చూస్తే తెలుసు ఆయన బెడ్ మీద వన్నాడు, ఆ బెడ్ కింద వన్నాడు.
అరే, ఎక్కడ అంటే చల్లగా నిద్రపడితే అయిపోయాయి.
లేరావా? పెళ్ళాము కట్టము ఎత్తెత్తి నీ మొగోడు నడువుల మొగ తల్లికి అది రాత.
అవునా?
అదంతా ఎందుకు? ఇంతమంది మొగల తల్లి ధరలు పెళ్ళం ఎత్తి తిన్నట్లు.
మా ఉప్పర్ పడకలు ఎవరు లేడు, మన వెనక పొట్టాడు ఒక్కడే ఉన్నాడు ఈ ఊళ్ళో.
అందుకని ఎప్పుడన్నా ఒక్క మాట నేను నేనన్నానే, నీ కవ్వలంటి కండల్లా రవ్వలాంటి సినుకులు రాలుతున్నాయి. ఏ ఇంటాడును కలకల కల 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 పెడతారో ఆ ఇంట దరిద్రం ఉంటది. ఏ ఇంతకు ఒక భాగం ఉంటారో ఆ ఇంట ఇనుప గజ్జల తల్లిల్లంతా తిరుగుతుంటది. ఏ ఇంటాడు ఉన్నా లేకున్నా నవ్వుకుంటా ఉంటారో ఆ ఇంట లక్ష్మీ తాండవిస్తుంది. నువ్వు మాటవు నేను దాటను. ఏమి లేకనమ్మా బాబా, ఏమి లేకనమ్మా బాబా, బాధ బాబా, నాకు పరావా బాబా.